Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్లైన్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఢిల్లీ నుంచి కమిషన్ బేస్ మీద వెహికల్స్ అయితే తెప్పిస్తున్నానండి. మీ ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలో నాకు ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరనే వెహికల్స్ తెప్పిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇచ్చాను ఏంటంటే Ford Ecosport Titanium variant అండి. Top end model, diesel version, manual transmission vehicle అండి. రెండు వేల పన్ రెండు వేల పద్దెనిమిది మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఎనభై మూడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే seventy to eighty percent tyre position అవుతుందండి. స్టెప్ టైర్ కూడా నైంటీ పర్సెంట్ స్టెప్ టైర్ అవుతుందండి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్ చూసుకోవచ్చండి. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది. ఇంజన్ ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. ఇక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. చూసుకోవచ్చు మీరు. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్. బానెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. చూసుకోవచ్చు మీరు. బానెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. బానెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి వెహికల్. చూసుకోవచ్చు మీరు. బానెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుంది. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేయడం జరుగుతుందండి. ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అయితే ఉంది. టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అనేది చూసుకోవచ్చు మీరు. టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ ఒక సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి మీరు. వెహికల్ ఒక సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి వెహికల్ ఒక సైడ్ లుక్ కూడా. వెహికల్ ఒక టోటల్ రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. Seventy to eighty percent tyre position అవుతుందండి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్ గిట్టు కూడా అవైలబుల్ ఉన్నాయండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుందండి. కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకుంటే ఎనభై రెండు వేల మూడు వందలు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ సింగిల్ సెల్ఫ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉందండి, చూసుకోవచ్చు మీరు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. వెహికల్స్ వర్షం పడడం వల్ల సరిగ్గా నీట్ అయితే కావడం లేదండి. అదేవిధంగా అయితే వీడియో తీయడం జరుగుతుంది వెహికల్స్కి.
చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ లేదండి వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ లేదు. బ్యాక్ సైడ్ డోర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ పొజిషన్ కూడా చాలా నీట్గా అవుతుంది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ లేదు వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా. స్టెప్ డోర్ కూడా చూసుకోవచ్చండి. స్టెప్ డోర్ చూసుకుంటే నైంటీ పర్సెంట్ స్టెప్ డోర్ అవుతుందండి, చూసుకోవచ్చు. డిక్కీ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే డిక్కీ స్పానర్ అయితే పెట్టలేదండి. బాడీ యొక్క పంచింగ్ కూడా చూసుకోవచ్చు. ఏది కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Vehicle యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి మీరు. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా. అలాగే కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Ford Ecosprot Taitanium diesel version manual transmission vehicle అండి. రెండు వేల పద్దెనిమిది మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఎనభై రెండు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బొన్నెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే seventy to eighty percent tyre position అవుతుందండి. స్టెప్లర్ కూడా నైంటీ పర్సెంట్ స్టెప్లర్ అవుతుందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. వర్షం వల్ల మీకు వెహికల్ నీట్గా కనపడకపోవచ్చు అండి, కానీ వెహికల్ ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system అవుతుందండి. రివర్స్ రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. కీలెస్ ఎంట్రీ అవుతుందండి. స్మార్ట్ సెన్సార్ కి టూ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ వేసింది. స్టీరింగ్ కంట్రోల్స్ మొత్తం అవైలబుల్ ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్ నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching. Bye.